ఎలక్ట్రానిక్ వ్యర్థాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు అల్లూరి జిల్లా చింతూరు ఐటిడిఎ పిఓ అపూర్వ భరత్. కాగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మూడవ శనివారం డివిజన్ కేంద్రం చింతూరులో ఈ వ్యర్థాలపై అవగాహన సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పిఓ మాట్లాడుతూ ఈ వ్యర్థాల వల్ల వాతావరణంలో వివిధ రకాల కాలుష్యం ఏర్పడి అనారోగ్యం పాలై చివరికి మానవ మనుగడే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి ఉందన్నారు. ప్రజలు ఎప్పటికప్పుడు తమ ఇండ్లలో ఉన్న ఈ వ్యర్థాలను గ్రామ పంచాయతీల్లో అప్పగించాలని విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో భాగంగా తొలుత స్థానిక ఐటీడీఏ కార్యాలయం నుండి నినాదాలతో చింతూరు అంబేద్కర్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించారు. అలాగే మానవహారంగా ఏర్పడి పరిశుభ్రత దిశగా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఇదే సందర్భంగా ఈ వ్యర్థాల సేకరణ సెంటర్ ఏర్పాటు చేయగా ప్రజలు తమ తమ ఇండ్లలో ఉన్న ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సెంటర్లో అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, ప్రజలు, మీడియా మిత్రులు పాల్గొన్నారు.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను చేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి వాటిని శాస్త్రీయంగా తొలగించడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్, జై ఆంధ్రప్రదేశ్.
V twenty four Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.